Hi friends, welcome back. ఈ వీడియోలో ఏంటంటే మేము బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నాం కదా, ఆ రిపోర్ట్స్ అయితే ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది ప్రతిదీ మీకైతే షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. తన 9th month blood test reports అనమాట ఇవి. సో ఇప్పుడు వాల్యూస్ అని చెప్తుంది, తన బ్లడ్ ఎంత ఉంది, ఎంత పెరిగింది, లాస్ట్ రిపోర్ట్లో ఎంత వచ్చింది అనేది ఒకసారి చెప్తుంది.
చూడండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. అందుకని 9th మంత్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారని చెప్పేసి చేస్తున్నాను అనమాట.
అంటే 9th month report కాబట్టి మొత్తం A to Z టెస్ట్లన్నీ చేశారనమాట. యూరిన్ ఇన్ఫెక్షన్కి యూరిన్ టెస్టు, బ్లడ్ టెస్ట్లు, ఇంకా మొత్తం అనమాట. వైట్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, అలాగే ప్లేట్లెట్స్ కౌంట్ ఎంత ఉంది, ప్లేట్లెట్స్ ఉంటాయి కదా, షుగరు, బీ.
షుగరు, తర్వాత హెచ్ఐవి అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని టెస్టులు చేస్తారు. రిపోర్ట్స్ ఏమొచ్చినాయి ఏంటని చెప్తాను. స్కానింగ్ అవన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, అవి కూడా పెడతాం అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే కనుక బ్లడ్ ఎంత ఉంది అంటే కనుక ప్రజెంట్ అయితే కనుక 10.9 ఉందన్నమాట. అంటే 11 ఉన్నట్టు. ఇంతకుముందు అంత ఫస్ట్ అయితే కనుక 7 నుంచి స్టార్ట్ అయింది నాది. 7 నుంచి 11కి వచ్చింది అనమాట. మధ్యలో 7, తర్వాత 8, తర్వాత 9.9, ఇప్పుడు 10.9 అయితే కనుక బ్లడ్ వచ్చింది.
9.
బ్లడ్ అయితే పర్లా 11 వరకు వచ్చింది.
పర్లా, కాకపోతే 13 ఉంటే అంటే మంచిదన్నమాట. మినిమం 13 ఉంటే బాగుంటుంది.
ఇక్కడైతే కనుక లేడీస్కి అయితే కనుక 12 to 14 ఉండాలని చెప్పేసి వచ్చింది. అబ్బాయిలకి అయితే కనుక 14 to 16 ఉండాలని చెప్పేసి ఉంది. నాకు కొంచెం తక్కువ ఉందన్నమాట, ఒక పాయింట్.
ఇంకా డెలివరీ టైం ఇంకా ఉంది కాబట్టి ఇంకొక 1.2 పాయింట్స్ పెరిగితే బాగుంటుంది అనమాట. అంటే ఆ ఫుడ్ తీసుకుంటే పెరిగిద్ది, మరి తీసుకోవాలి.
తర్వాత వైట్ బ్లడ్ సెల్స్ వచ్చేసి ఇంకా ఇవి మామూలుగా మినిమం ఇవి ఉంటాయి, ఇవి ఎక్కువ ఏమి చూడరు అనుకుంటా డాక్టర్స్ అయితే కనుక.
అంటే total white blood cells count వచ్చేసి
10,600 ఉందన్నమాట.
నార్మల్ రేంజ్ వచ్చి 4000 నుంచి 10,000.
అవి ఏమంత ఏం ఇంపార్టెంట్ ఏం కాదు, నార్మల్గానే ఉంటాయి అనమాట.
అంటే నార్మల్గా ఉన్నాయి, అంటే సరిపడా ఉన్నాయి.
ఇవన్నీ అంతే. టోటల్ ప్లేట్లెట్స్ కూడా 2.62 lakhs అనమాట. అంటే 1.5 నుంచి 4.5 లో మధ్యలో ఉండాలి. అలానే మధ్యలో ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ఇంకా నార్మల్గానే ఉన్నాయి.
అంటే ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నాం కదా, ఫీవర్స్ వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ పడిపోయినాయి అని, అట్లాగా బొప్పాయి జ్యూసులు తాగడం అలాంటివి చేస్తున్నారు కదా.
అవన్నీ మంచిగానే ఉన్నాయి అన్నమాట.
అంటే ఫీవర్ వచ్చినప్పుడు ఇప్పుడు బొప్పాయి జ్యూస్ తాగమని కాదు మళ్ళీ, అంటే మామూలుగా చెప్తున్నా, ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు అలా తాగుతారు కదా అని.
అంటే pregnancy లేనప్పుడు
అంటే ఆ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయి అనేది అది కూడా తీసారని చెప్పడానికి అది చెప్పాను.
మళ్ళీ తర్వాత గ్లూకోజ్ లెవెల్స్ అనమాట. షుగర్ టెస్ట్ కూడా 80 నుంచి 150 మధ్యలో ఉండాలి. నాకు అలానే ఉందన్నమాట, 96 ఉంది. అంటే షుగర్ కూడా లేదని చెప్పేసి వచ్చింది.
బీపీది ఇందులో రాదు కదా, వాళ్ళు చెక్ చేస్తారు, అది కూడా నార్మల్గానే ఉంది.
బీపీ కూడా నార్మల్.
బీపీ అయితే లేదు, బీపీ షుగర్ రెండు లేవు.
అలాగే బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్ అవి వచ్చినాయి అనమాట. అంతే, ఇవేం అవసరం లేదు.
అంటే ఇంకా వేరే ఏవో టెస్టులు రాసి ఉన్నాయి కానీ అవి మనకు తెలియదు.
అవి క్లాటింగ్ టైం అని ఏవో ఉన్నాయి, మనకు అంత తెలియదు.
బ్లీడింగ్ టైము అది రాసి ఉన్నాయి కానీ అవి తెలియదు.
తర్వాత హెచ్ఐవి అవి ఉంటాయి కదా, అవి నెగిటివ్, నాన్ రియాక్టివ్ అలా వచ్చినాయి అనమాట.
నెక్స్ట్
మన ఫ్రెండ్ అనమాట.
Urine infection.
first ఇప్పుడు డెలివరీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనతో పాటు ట్రావెల్ చేసిన ఇంపార్టెంట్ ఫ్రెండ్ మన యూరిన్ ఇన్ఫెక్షన్ అనమాట.
యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే కనుక ఇంకా మనల్ని అలా పట్టుకునే ఉంటుంది.
అంటే చాలా మందితో తిట్టించింది, మేము దాన్ని తిట్టుకున్నాము.
ఇంకా అంతే అనుకుంటా, తగ్గట్లే. అదైతే కనుక ఒక్కసారి మాత్రం తగ్గింది. ఒక 4-5 సార్లు అయితే కనుక యూరిన్ టెస్టులు చేశారు. 4-5 సార్లు ఒకసారి మాత్రం లేదని వచ్చింది. మిగతా 3-4 సార్లు కూడా ఉందని చెప్పి వచ్చింది అనమాట. ఇప్పుడు కూడా 9th మంత్లో కూడా ఉందని చెప్పి వచ్చింది. అంటే కొంచెం తక్కువ అనమాట.
పర్లేదు ఫస్ట్ మీద.
ఇదివరకు
అంటే అదేమవుతుందంటే వాటర్ తాగినప్పుడు తగ్గుతుంది, ఎప్పుడైతే వాటర్ తక్కువ తీసుకుంటుందో అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట యూరిన్ infection.
15 to 20 ఉండాల్సింది ఇదివరకు ఎక్కువ ఉంది, ఇప్పుడు 8 to 10 వచ్చిందనమాట. బాగానే అంటే కొంచెం.
అంటే ఎర్లీ pregnancy లో ఉన్నప్పుడు చాలా కేర్ తీసుకోవాలి యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడానికి. ఇప్పుడు 9th month వచ్చింది కాబట్టి కొద్దిగా పర్లే, అంతేగాని వదిలేయమని కాదు, కొద్దిగా బెటర్ అనమాట. బేబీ గ్రోత్ అయిపోతుంది కాబట్టి, గ్రో అయిపోతుంది కాబట్టి.
తర్వాత థైరాయిడ్ టెస్ట్ ఏమో, థైరాయిడ్ ఇంతకుముందు ఒకసారి ఫస్ట్ టైం చేసుకున్నప్పుడేమో ఉంది, రెండోసారి చేసినప్పుడు టెస్ట్ చేసినప్పుడు లేదు, ఇప్పుడు మూడోసారి టెస్ట్ చేసినప్పుడు మళ్ళీ వచ్చిందనమాట. థైరాయిడ్ అయితే ఉంది. ఇదనమాట. ఇవి రిపోర్ట్స్ అయితే కనుక ఓన్లీ ఈ బ్లడ్ టెస్ట్లకి యూరిన్ టెస్ట్లకి మాకైతే కనుక 2000 అయినాయి. మొత్తం 9th మంత్లో ఎంత అయ్యింది ఏంటి అనేది
నేను వీడియోలో చక్కగా ఈ రిపోర్ట్స్కి ఎంత అయినాయో మేము ప్రీవియస్ వీడియో చేసాము, వెళ్ళి చూడండి అని చెప్దాం అనుకున్నా, చెప్పేశారు.
సరే. అంటే ఓన్లీ ఇవే చెప్పాను కాబట్టి ఇంకా స్కానింగు తర్వాత అన్నిటికి
అని అందులో టోటల్ చెప్పాం. అంటే స్కానింగ్కి ఎంత అయినాయి, బ్లడ్ టెస్ట్లకి ఎంత అయినాయి, హాస్పిటల్కి ఎంత అయినాయి, మెడిసిన్కి ఎంత అయింది,
మొత్తం అసలు 9th మంత్కి మేము వెళ్ళినప్పుడు ఎంత అయింది ఏంటి అనేది మొత్తం అంతా కలిపి మేము చెప్పామన్నమాట.
ఒక వీడియో అయితే చేసాం.
కాబట్టి చూడండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. అంటే కొంతమంది మనీ లేకుండా వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, వాళ్ళు కూడా మినిమం మేము చెప్పాం కాబట్టి అంత అమౌంట్ మీరు అరేంజ్ చేసుకోవడానికి కూడా కొంచెం టైం ఉంటే కనుక అరేంజ్ చేసుకుంటారు.
ఎందుకంటే తను చెప్పింది నిజంగా వాస్తవం అనమాట. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా మనసులో అదే అనిపించింది. నేను చాలా తక్కువ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళా. బ్లడ్ టెస్ట్లకు వచ్చేసి 500, అదేంటి స్కానింగ్కి వచ్చేసి 500, సారీ 1000, మెడిసిన్కి వచ్చి ఒక 800, మొత్తం మీద ఓ 3000లో అయిపోతుందిలే అనుకుని వెళ్ళాము.
అలాగే మొత్తం మీద ఒక 2-3 థౌజండ్.
దానికి డబల్ అయిందనమాట, డబల్ పైన అయింది. ఆ వీడియోలో చూడండి.
బాగా ఎక్కువైపోయింది అనమాట. అది ఒకసారి మీరు చూసారనుకోండి, మీరు కూడా కొంచెం మనీ అది చూసుకొని వెళ్తే.
ఎందుకంటే ఆ టైంలో దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. కాకపోతే మరి కొద్దిగా లేకపోతే ఇబ్బందే కదా. సో ముందే తెలుసుకుంటే కనుక మైండ్లో అంటే ఆ అమౌంట్ తీసుకెళ్ళాము ఇంకా తక్కువైనా పెద్ద ఇబ్బంది లేదు, ఎక్కువైతే కనుక మళ్ళీ అక్కడ ఇబ్బంది పడాలి. సో తెలుసుకోవడం మంచిదన్నమాట, ఎంత అవుతుంది ఏంటనేది.
అందుకని మేము ఆ వీడియో అయితే కనుక పెట్టాము, చూడండి, హెల్ప్ అవుతుంది.
ఇదనమాట వీడియో అయితే కనుక. మా రిపోర్ట్స్ అయితే ఇలా వచ్చినాయి.
మిగిలిన స్కానింగ్ రిపోర్ట్స్ అన్నీ కూడా ప్రతిదీ, అలాగే థైరాయిడ్ కూడా డీటెయిల్గా వీడియో చేసి అయితే పెడుతున్నాం అనమాట.
పెడతాం,
ప్రతిదీ యూస్ఫుల్గా ఉంటుంది.
అన్నీ పెడుతున్నాము, యూజ్ అవుతాయి మీకు కాబట్టి తప్పకుండా ప్రతిదీ చూడండి. చూసి మీ అభిప్రాయం అయితే కనుక కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము.
సో నెక్స్ట్ ఇక్కడ నుండి మేము ఫ్రీ డెలివరీకి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాము. మేడంని కూడా కొన్ని సజెషన్స్ అడిగాము, యోగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయమని, అలాగే వేరే ఎక్సర్సైజ్లు చేయమని.
ఇంకా చాలా చెప్పారు, చేస్తాం. అవి కూడా వీడియో చేయాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు అనమాట. మీకు కూడా తెలిస్తే బాగుంటుందని చెప్పేసి, మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి ఇంతకుముందు తర్వాత తర్వాత వీడియోస్లో అయితే పెడతాము, చూడండి.
అంటే యాక్చువల్గా ముందే చేద్దాం అనుకున్నాం కానీ తను 8 మంత్లో చేయడానికి భయపడింది అనమాట. అంటే 8 మంత్లో డెలివరీ అయితే బేబీ హెల్త్ అంత బాగోదు అని చెప్పడం వల్ల చాలామంది 8 మంత్లో మేము ఎక్సర్సైజెస్ అయితే ట్రై చేయాలి,
9th month ఇప్పుడు వచ్చేసింది, 10 days దాటిపోయింది కాబట్టి ఇప్పుడు ట్రై చేస్తాం అనమాట. ఇంకా
ట్రై చేద్దామని డిసైడ్ అయ్యాం. అవి కూడా మరీ హెవీగా కాదులేండి, చిన్న చిన్నగా, మనం అంత ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి ముందు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మెయిన్ ఏంటంటే మనకి ఫ్రీ డెలివరీలో మేడం చెప్పింది అయితే బ్రీత్ని హోల్డ్ చేయాలంట.
బ్రీతింగ్.
ఇలా శ్వాస తీసుకుని ఎక్కువసేపు ఉండి, అంటే మరి పుష్ చేయాలి కదా బేబీని, సో నొప్పులు వచ్చినప్పుడు. సో బ్రీత్ని మనం ఎంతైతే ఆపగలుగుతామో, ఎంతసేపు అయితే హోల్డ్ చేయగలుగుతామో అంత త్వరగా డెలివరీ అవుతుందని సో ఆ మేడం అయితే చెప్పారనమాట. So breathing exercise main important. అట్లాగే కొంచెం మన మజిల్స్ ఉంటాయి కదా, లోవర్ మజిల్స్, అవి ఫ్రీ అయితే కనుక బేబీ ఈజీగా రావడానికి వీలుంటుంది కాబట్టి లోవర్ ఎక్సర్సైజ్ కొన్ని ఉంటాయి కదా, లెగ్ ఎక్సర్సైజ్ టైపు, అవి కొన్ని చేయడం, అవన్నీ ఒక చిన్న చిన్నగా చేసి అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నాం. అవి కూడా పోస్ట్ చేస్తాం.
హెల్ప్ అవుతాయి అనమాట అందరికీ.
అలాగే వాకింగ్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తున్నాం. సో అదనమాట వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికన్నా యూస్ఫుల్ అనుకుంటే మీకు తెలిసిన ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరన్నా ఉంటే కనుక షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
Thank you.